Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఈరోజు అయితే ఉదయం వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఉదయాన్నే ఇక్కడ చూడండి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ మధ్య లేయడం తొందరగానే లేస్తున్నాను అనమాట. మళ్ళీ 5:30కి అంతా లేస్తున్నాను. ఇంకా లేచి ఎప్పటిలాగానే ఇంట్లో బయట కసులు కొట్టడము, బండలు తుడచడము, స్నానాలు అన్నీ అయిపోయాయి అనమాట. నా పనులన్నీ పూర్తి అయిన తర్వాతనే కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. ఇంకా వచ్చి టిఫిన్ వంట ఇవన్నీ ఏమన్నా చేసేటి ఉంటే అన్నీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సింపుల్గా ఉప్మా అయితే చేస్తున్నాను. కూరగాయలు ఉన్నాయి, కాకపోతే మధ్యాహ్నం ఆలు ఇక్కడ తీసి పెట్టాను కదా, ఆలు గ్రీన్ పీస్ ఉన్నాయి, వేసి కూర చేద్దాము. ఇంక ఇప్పుడు ఏమైనా కూరగాయ చేస్తే మళ్ళీ మధ్యాహ్నం కూడా కూరగాయే అవుతుంది అన్నట్లు సింపుల్గా ఉప్మా చేద్దామనేసి ఉప్మాకైతే ఇక్కడ ఆనియన్స్ ఏమేమి కావాలో అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉప్మా చేశాను అనేసి ఎవరు సరిగా తినలేదన్నమాట. చిన్నోడు ఉప్మా అసలే తినలేదు, పెద్దోడన్నా కొంచెం తిన్నాడు. ఇంకా నేను మా పాప మా ఆయనన్న కొంచెం తిన్నామన్నమాట. ఉప్మా అయితే చాలా వరకే మిగిలింది. పొంగల్ అవి చేస్తే మళ్ళీ చట్నీ చేయాలి కదా, మళ్ళీ అది కూడా పెద్దగా ఇష్టంగా తినరు. తినాలి అనిపించినప్పుడు ఓకే ఓకేగా తింటారనమాట. పిల్లలు ఒక్కోసారి ఒక్కోలా ఉంటారు కదా, ఇలా ఉంటుంది. ఇంకా ఉప్మా కోసము ఆనియను, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నానికి వచ్చి చెప్పాను కదా, ఇక్కడ ఆలు తీసి పెట్టేశాను అనమాట. గ్రీన్ పీస్ తీసుకొచ్చారు మా ఆయన మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఇంకా అవి ఉన్నాయి మళ్ళీ పాడైపోతాయి అన్నట్లు ఇంకా ఆలు గ్రీన్ పీస్ వేసి మధ్యాహ్నం కూర చేసి ఇంకా కలర్ రైస్ చేద్దామనేసి ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉంది. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా ఉదయం టిఫిన్ చేసేసి ఒకటేసారి వంట చేద్దాం అనుకున్నాను. ఇంకా సరేలే కొంచెం నిదానంగా చేద్దాం అన్నట్లు ఇంకా వాటికి కావాల్సినవన్నీ రెడీ అయితే చేసి పెట్టేసుకొని తర్వాత బట్టలు ఐరన్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట, అవన్నీ చేయాలి. ఏదో ఒకరోజు పనులు అయితే ఫుల్ ఉంటాయి అన్నమాట, ఒకరోజు కొంచెమే ఉంటాయి, ఇలా ఉంటుందన్నమాట. అయినా మీకు ఇప్పటి తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. చేసే కొద్దీ పనులు ఊరుతూనే ఉంటాయి, చేయాలి కానీ ఎన్నెన్నో పనులు ఉంటాయి అన్నమాట. ఇంకా బట్టలు ఐరన్ చేయాలి, మళ్ళీ ఊరికి వెళ్తాం కదా, మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి ఇంకా ఎక్కువ అవుతాయి అన్నట్లు ఈరోజు ఏదేమైనా సరే బట్టలన్నీ ఐరన్ చేద్దాము అనేసి ఫిక్స్ అయ్యా అనమాట. ఇంకా ఉదయం టిఫిన్ చేసి చిన్నోడిని పెద్దోడిని స్కూల్కి పంపించాను. ఇంకా పాపని ఈరోజు ఎగ్జామ్ కూడా ఏం పంపించలేదన్నమాట. మా ఆయన ఏం వద్దులే ఇంకా తను మళ్ళీ ఇబ్బంది పడడం ఎందుకు అన్నట్లు ఏం పంపించలేదన్నమాట. ఇంకా ఉప్మాకైతే పెట్టేస్తున్నాను. ఇంకొక సైడు పాలు వేడి పెట్టేశాను. సరేలే ఆలు గ్రీన్ పీస్ అని ఉడకబెట్టేసుకుందాము ఆలోపు ఇంకా అయితే వంట చేద్దాం అనుకున్నాను. కానీ సరేలే కొంచెం నిదానంగానే చేద్దాము, ఇంకా పాపను స్కూల్ పంపించేది లేదు కదా అన్నట్లు నిదానంగా ఉన్నాను. నిన్న రాపించుకొచ్చాను కదా, ఈరోజు కూడా అలానే ఎగ్జామ్ టైంకి వెళ్ళి రాపించుకొని మళ్ళీ తీసుకొచ్చుకుందాం అనుకున్నాను పాపని. కాకపోతే మా ఆయన ఇంకేం వద్దు రాయకపోతే ఏం కాదులే అంటే సరేలే అనేసి ఇంకా వంట అనేది లేట్ చేశాను. లేదంటే ఇంకా పాపని మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి రావాలి, స్కూల్ దగ్గర వదిలిపెట్టి తీసుకెళ్ళి రావాలి, టైం సరిపోదేమో, బట్టలు కూడా ఐరన్ చేయాలి అన్నట్లు ఉదయాన్నే వంట కూడా చేసి పెట్టేసుకుందాం అనుకున్నాను.
ఇంకా సరేలే ఇంకెలాగూ ఇంకా పాపను పంపించేది ఏం లేదు కదా అన్నట్లు ఇంకా బట్టలన్నీ ఐరన్ చేసిన తర్వాత వంట చేశాను. ఇంకా వంట చేసి మళ్ళీ పాపకు తినబెట్టేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఈరోజు ఇంకా ఒకటి ఉంది, మధ్యాహ్నం ఒకటి, అది ఇంజక్షన్ వేయించేసి అది క్యాన్లో తీసేసి ఇంకా డాక్టర్ దగ్గర చెకప్ ఉందన్నమాట. అది చేయించుకొని కొంచెం మెడిసిన్ అయితే రాసిచ్చాడు, అవి ఒకటి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా చాలా బెటర్లేండి, క్యూర్ అయ్యింది. అయినా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే సర్లే అని ఇంక ఇంటికి అయితే వచ్చాను అనమాట. 12:10 ఆ టైంకి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 2:20 అయ్యిందనమాట. ఇన్ని గంటలు పట్టింది. చెకప్ బాటిల్ అనేసరికి సార్ మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీయించుకోండి అన్నారు. ఇంకా అదే తీపిచ్చి ఇవన్నీ అనేసరికి చాలా లేట్ అయ్యిందనమాట. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా మధ్యాహ్నం వంట కోసం అనేసి ఇక్కడ ఆలు గ్రీన్ పీస్ ఉడకబెట్టేస్తున్నాను. గ్రీన్ పీస్ 2 ప్యాకెట్లు తీసుకొచ్చారనమాట. అన్నీ వేయలేదు, చిన్నోడు ఎలాగో ఉప్మా తినలేదు కదా ఇంక ఇవన్నీ తింటారులే అన్నట్టు అన్నీ ఉడకబెట్టేసి వాడి కోసమే ఉడకబెడుతున్నాను దీంట్లోనే అనమాట. ఒకసారి కడిగేసి గ్రీన్ పీస్కు కలర్ వేస్తారేమో కానీ గ్రీన్ కలర్ ఉంటాయి కదా, అవి కడిగేస్తున్నాను అనమాట. అన్నీ ఉడకబెట్టి కూర కావాల్సినవన్నీ కొన్ని పక్కకు తీసి ఇంకా మిగతావి బాబుకు ఉప్పేసి ఉడకబెట్టి ఇచ్చేసాను అనమాట. చిన్నోడికి పెద్దోడు ఇద్దరు తిన్నారు. అవి టిఫిన్ తినేసి పెద్దోడు ఇవి కూడా కొన్ని తిన్నాడు. వీడు మాత్రం చిన్నోడు ఇవే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చే టైంకి నేను ఇంట్లో కూడా లేదనమాట. ఈ మధ్య 2-3 రోజులు అవుతుంది అసలు ఇంట్లోనే ఉండట్లేదు. పాపం వాళ్ళే వచ్చి పెట్టుకొని తిని స్కూల్ వెళ్ళిపోతున్నారు అనమాట. ఈరోజు మా ఆయన ఉండలేండి. ఇంకా పిల్లలు ఎంత తిన్నారో ఏం తిన్నారో కూడా అర్థం కాలేదనమాట నాకు. నేనుంటే తీరా కూర్చొని వడ్డిస్తుంటాను అనమాట, తినండి అని చెప్పేసి బాగా. ఇంకా ఏదేమైనా పనులు అయితే ఇలా అవుతున్నాయన్నమాట ఉదయాన్నే. ఇంక ఈరోజు శుక్రవారం కదా, పూజ కూడా చేసుకున్నాను అనమాట. పువ్వులు ఏం లేవు ఇంట్లో, సరేలే దీపాలు వెలిగించేసి ఇంకా ధూపము అగరబత్తీలు ఇవన్నీ వెలిగించుకున్నాను. పువ్వులు తీసుకోవాలి అనుకున్నాను కానీ ఈరోజే రాలేదన్నమాట. నిన్నటిదాకా పువ్వులు కంటిన్యూగా రోజు ఒక 3-4 సార్లు వస్తుండే రోడ్డమ్మడి, మా కింద అమ్ముతూనే ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ డే వస్తాయి కదా, ఇంకా రేపు ఫ్రెష్గా తీసుకోవచ్చు అనుకున్నాను. తీరా చూస్తే ఈరోజే గులాబీలు అవి రాలేదన్నమాట. చాలా అగ్గువైపోయే పువ్వులు అయితే. పావు కిలో గులాబీలు 10 రూపాయలు అంట చూడండి. చామంతులు అయితే 20 రూపాయలు అంట. ఇంత ఘోరంగా పడిపోయాయి అన్నమాట పువ్వుల కాస్ట్ వచ్చేసి. పండించే రైతులకు పాపం ఎంత నష్టం ఉంటుందో కదా. ఇంకా తీసుకోవాలి ఈరోజు ఏమైనా సాయంత్రం వస్తే, లేదంటే సాటర్డే మార్నింగ్ తీసుకోవాలి. ఊరు వెళ్ళేది ఉందన్నమాట శనివారం, ఇంకా రోజు ఊరికి కూడా తీసుకెళ్ళొచ్చు అనుకుంటున్నాను. వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట. అవి ఒక హాఫ్ కిలో గులాబీ, ఒక హాఫ్ కిలో చామంతి, ఒక హాఫ్ కిలో కానీ తీసుకుంటాను, ఇంకా సరిపోతుంది. ఇంకా అలాగే మామయ్య ఫోటోకి పూలదండ తీసుకోవాలి, పండ్లు అవన్నీ తీసుకుంటాం అనమాట. ఇక్కడే తీసుకొని వెళ్తే సరిపోతుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి బండి ఆపుకొని తీసుకోవాలంటే లేట్ అవుతుంది. అది కాక అక్కడ శనివారమే ఉంది సాంబ్రాణి కాబట్టి పువ్వులు పండ్లు బాగా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ నంద్యాలనే బెటర్ అనమాట, అక్కడ పోల్చుకుంటా అన్నట్లు ఇక్కడే తీసుకొని పోదామని చెప్పాను మా ఆయనకి. ఇంక ఇదిగోండి ఆలు గ్రీన్ పీస్ ఇక్కడ వేసి పెట్టాను. పాలు వేడైన తర్వాత పాలు దింపి ఇవి ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇంకా పాలు వేడి చేసేసాను. అలాగే ఉప్మా అయిందనేసి ఉప్మా దింపేసి ఇక్కడ ఇంకా ఆలు అయితే ఉడకబెట్టడానికి పెట్టేశాను. పాలు కాగబెట్టేసాను అనమాట. పాలు లో ఫ్లేమ్లో మంట పెట్టేసి చిన్న మంట మీద బాగా కాగబెట్టిన తర్వాత ఆ వేడి పాల మీదనే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్లో చల్లగా అయ్యేదాకా పెట్టి దాన్ని చల్లగా అయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఈవినింగ్ అంతా పాలు మీగడ అనేది బాగా వస్తుందన్నమాట. గట్టి మీగడ వస్తుంది, మందం వస్తుందన్నమాట. దాని మీగడంతా కలెక్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నేను నెయ్యి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకుంటాను అనమాట. మీగడంతా బయటికి తీసేసి ఇంక ఇదిగోండి ఉప్మా అయితే చేశాను కదా, ఇంకా ఆలు అవన్నీ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకొని ఇక్కడ బట్టలన్నీ ఐరన్ చేద్దామనేసి పెట్టుకున్నాను. చూడండి, ఒక మూటలో ఉన్నాయి, పిల్లల యూనిఫామ్స్ ఉన్నాయి, మా హస్బెండ్ విన్ ఉన్నాయి అనమాట. చాలా బట్టలు అయితే ఉన్నాయి. 8:30కి అలా స్టార్ట్ చేశాను. చిన్నోడు స్కూల్కి పంపించి ఇంకా 8:30కు అలా స్టార్ట్ చేస్తే 10 అయ్యిందనమాట. గంటన్నర పట్టింది నాకు ఈ బట్టలన్నీ ఐరన్ చేయడానికి. ఇంక ఇదిగోండి ఇవన్నీ ఉడకబెట్టి చేసి ఐరన్ చేద్దాము అనుకున్నాను, కానీ ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకా టైం ఉందిలే అనేసి ఇంక ఇవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ బట్టలన్నీ ఐరన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఐరన్ చేసి అవన్నీ నీట్గా సర్ది ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను, కొంచెం టీ తాగుదామనేసి. ఇంక ఉప్మా తినేసాను. ఇంకొంచెం టీ తాగి ఇంకా బట్టలు ఐరన్ కూర్చుందాం అనేసి బట్టలు అయితే ఆడ మూట వేసేసుకున్నాను అనమాట. తర్వాత బట్టలన్నీ ఐరన్ చేసి సర్ది పెట్టేసి వంట చేయాలి. మధ్యాహ్నం బయటికి వెళ్ళేది ఉంది, చెప్పాను కదా పాప కోసం అనేసి. ఇది ఒక్కరోజు తిప్పలు పడితే అయిపోతుంది అనమాట. సామాన్లు కూడా ఉన్నాయి చూడండి, మార్నింగ్ టిఫిన్ తిన్నవి ఇవన్నీ కడగాలి. ఇలా పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రోజు చెప్పాను కదా అలా ఉంటుంది, పనులు చేస్తుంటే ఉంటూనే ఉంటాయి అన్నమాట. చేయకుండా అలానే ఉన్నామనుకోండి పనులు కూడా అలానే ఉంటాయి. ఇంకా తర్వాత ఇదిగోండి బట్టలన్నీ ఐరన్ చేసేసాను. ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట. పిల్లల యూనిఫామ్స్ ఇంకా అన్నీ ఉంటాయి, అన్నీ ఐరన్ చేసి పెట్టేశాను. ఇంక బట్టలన్నీ సర్దేసుకోవాలి. ఇంక ఇలా ఉండిందనమాట. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఇన్ని బట్టలు ఐరన్ చేసుకోవాలి. చేయడం ఇంట్లో వచ్చినప్పుడు ఇంక నేను బయట అసలు ఇవ్వను అనమాట. నేను ఇంట్లోనే బట్టలు ఐరన్ చేస్తాను. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకుంటే తప్ప మ్యాక్సిమం ఇంట్లోనే బట్టలన్నీ ఐరన్ చేస్తాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంత చేంజ్ చేసేస్తున్నాను.